మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రోడ్డు ప్రమాద బాధితుల సహాయ కేంద్రం. ఇదేంటి, ఇప్పటి వరకు ఇలాంటి కేంద్రం గురించి ఎప్పుడు వినలేదు, ఇదొక కార్యాలయం అంటూ ఉంది అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. Yes, for the first time in India అని చెప్పొచ్చు. విశాఖ కేంద్రంగా ఇప్పటి వరకు ఎంతో మంది రోడ్డు ప్రమాద బాధితుల నుంచి వస్తున్నటువంటి అర్జీలు, వినతులను దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ టైం విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు ఈ రోజు ఈ కేంద్రాన్ని హోమ్ మినిస్టర్ చేతుల మీదుగా ప్రారంభింపడం చాలా ఇంపార్టెంట్ ఇది చెప్పొచ్చు. ఇక్కడ ఎటువంటి సర్వీసెస్ ఉంటాయి, ఇక్కడ రోడ్డు ప్రమాద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కేంద్రం ద్వారా ఎలాంటి సేవలు అందుకోబోతున్నారు అనే విషయాన్ని కూడా సిపి గారి మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎందుకు సార్ ఇది ఫస్ట్ టైం ఎక్కడ లేదు, ఏపీలోనే కాదు ఇండియాలో కూడా లేదు, ఎందుకు సార్ ఈ కేంద్రం ఏర్పాటు చేశారు?
నేను చిన్నప్పుడు నుండి చూస్తున్నాం, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో బాధితులు చాలా ఇబ్బందులు ఉంటారు. ఆ మార్చువరీ నుండి స్టార్ట్ అవుతుంది వాళ్ళ బాధ, వాళ్ళు ఇబ్బంది పడడం. 1 year, 2 year, 3 year, 4 year దాటిపోయినా కూడా వాళ్లకు డబ్బు రావట్లేదు, ఇన్సూరెన్స్ రావట్లేదు, కంపెన్సేషన్ అమౌంట్ రావట్లేదు. వాళ్ళు కోర్టు చుట్టూ తిరుగుతున్నారండి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారండి, ఇన్సూరెన్స్ కంపెనీ చుట్టూ తిరుగుతున్నారండి, కానీ ఒక్క పైసా కూడా రావట్లేదు. చాలా కేసెస్లో ఒక్కరే అర్నింగ్ మెంబర్ ఆయన చనిపోయారండి, లేకపోతే కాలు పోయింది, ఆయన భవిష్యత్తులో బతికి ఉంటారు కానీ సంపాదించలేరండి. ఆ పరిస్థితుల్లో ఈ అమౌంట్ కూడా రాకపోతే వాళ్ళు ఎలా బతకాలి? నేను 1 జూలై జాయిన్ అయిన తర్వాత నుండి చూస్తున్నాం. నేను నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన తర్వాత చాలామంది బాధితులు నాకు ఫోన్ చేసి, సార్ నేను ఎలా బతకాలి, మేము ఎలా బతకాలి అని ప్రశ్న అడిగితే నేను ఆలోచించి ఈ ఒక పరిష్కారం చేయగలిగితే, ఒక కేంద్రం ఇలా ఏర్పాటు చేయగలిగితే అక్కడ వన్ స్టాప్ సొల్యూషన్ ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వస్తారండి. ఇక్కడ ఇన్సూరెన్స్ నుండి కంపెనీ నుండి కూడా అడ్వైజర్ పెడతాము. మా వాళ్ళు, మా పోలీస్ వాళ్ళు వాళ్ళకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని, పోస్ట్ మార్టం సర్టిఫికేట్ కానీ, ఉన్ సర్టిఫికేట్ కానీ, ఎఫ్ఐఆర్ కాపీ కానీ, చార్జ్ షీట్ కానీ అన్నీ మేమే ఏర్పాటు చేస్తాం. తర్వాత ఇన్సూరెన్స్ నుండి పర్సూ చేయడం, కంపెనీ నుండి పర్సూ చేయడం, అది కూడా మేము చేస్తాం. Motor vehicle accident claims tribunal, అక్కడ తొందరలో కేస్ డిస్పోజ్ అవడానికి ఎటువంటి హెల్ప్ కావాలి డిఎల్ఎస్ఏ మేడంతో మాట్లాడి మేము అక్కడ కూడా హెల్ప్ చేస్తాం. కలెక్టరేట్లో హిట్ అండ్ రన్ కేసెస్లో కంపెన్సేషన్ అమౌంట్ రావాలి, 2 లక్షలు చనిపోతే, 50,000 ఇంజురీ జరిగితే, అది కూడా కలెక్టరేట్తో కోఆర్డినేట్ చేసి మేము హెల్ప్ చేస్తాం. సో ఏ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగినా ఎటువంటి ఇంజురీ జరిగినా లేకపోతే డెత్ జరిగినా ఇప్పుడు నుండి విశాఖ ప్రజలకు ఒకే ఒక సెంటర్ దగ్గరికి వస్తే, లేకపోతే టోల్ ఫ్రీ నంబర్ ఉంది 7995095793. రేపటి నుండి ఆ నంబర్ యాక్టివేట్ అవుతుంది. ఆ నంబర్కి కాల్ చేస్తే, లేకపోతే నా number personal contact number already ఇచ్చాను, 7995095799. ఆ నంబర్కి కాల్ చేసి చెప్తే మేము అన్ని విధంగా హెల్ప్ చేసి సకాలంలో తొందరలో వాళ్లకు రావాల్సిన డబ్బు, అది ఇన్సూరెన్స్ అమౌంట్ ఉండొచ్చు, కాంపెన్సేషన్ అమౌంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ నుండి హిట్ అండ్ రన్ కేసులో రావాల్సిన అమౌంట్ ఉండొచ్చు, తొందరగా వచ్చేటట్టు చూస్తాం. అది కూడా ఎవరు కమిషన్ తినకుండా బ్రోకర్ ద్వారా, మీడియేటర్ ద్వారా చాలా చోట్ల వాళ్ళు సగం తినేస్తున్నారు. ఆ ప్రాబ్లం లేకుండా అటువంటి సంఘటన జరగనీయకుండా చూడడం మా బాధ్యత.
Great initiation sir. నిజానికి రోడ్డు ప్రమాద బాధితులు వాళ్ళు ఒక రకమైనటువంటి బాధలో ఉంటే, మరొక వైపు వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందాల్సినటువంటి పరిహారం విషయంలో అనేక రకాల సమస్యలు, ఎవరిని ప్రాపర్ గా అప్రోచ్ అవ్వాలి, ఇందులో సార్ చెప్పినట్టు కొంతమంది బ్రోకర్స్ దీన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నాలు కూడా. కాబట్టి గ్రీవెన్స్ లో వచ్చిన అనేక వినతులను ఫోకస్ చేసి ఈ సెంటర్ ని ఫస్ట్ టైం ఇన్ ఇండియా విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేశారు. సిపి సార్, ఒకసారి ఈ సెంటర్ లోపల కూడా ఎలాంటి సర్వీసెస్ అందొచ్చు, తర్వాత ఎంతమంది స్టాఫ్ ఈ సెంటర్ కోసం వర్క్ చేస్తారో కూడా ఒకసారి డీటెయిల్.
ప్రస్తుతానికి మనం ఒక ఏఎస్ఐకి ఇన్ఛార్జ్గా పెట్టాము. అది కాకుండా ఇద్దరు పీసీస్, ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్, ప్రస్తుతానికి ఐదుగురుతో స్టార్ట్ చేశాము. కానీ రాబోయే కాలంలో అవసరం బట్టి మేము ఇంకా ఫోర్స్ స్ట్రెంగ్తెన్ చేస్తాం, కావాల్సిన మ్యాన్ పవర్ ఇస్తాం, కావాల్సిన ఎక్విప్మెంట్ తెప్పిస్తాం. సో మాకు ఒకే ఒక లక్ష్యం, ప్రతి వ్యక్తి అటువంటి ఫ్యామిలీలో ఉన్న ప్రతి వ్యక్తికి ఎటువంటి హెల్ప్ కావాలి అన్ని విధంగా హెల్ప్ మేము ఈ సెంటర్ నుండి ఇస్తాం.
సరే, కేంద్రం ఏర్పాటు ద్వారా మీ లక్ష్యం నెరవేరాలి, బాధితులకి సత్వర న్యాయం జరగాలి అంటే ఇక్కడ కోఆర్డినేటింగ్ ఎవరెవరి మధ్య మీరు?
ఇక్కడ సెంటర్ ఇన్ఛార్జ్ ఒక ఏఎస్ఐ ఉంటారండి. ఆ ఏఎస్ఐ దగ్గరికి రావాలి. ఆ ఏఎస్ఐ ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ ఆగి ఉంది చూసి ఆ కన్సర్న్డ్ ఆఫీస్ దగ్గరికి మా మనిషి పంపించి అది ప్రాసెస్ చేయించి తొందరగా కంపెన్సేషన్ అమౌంట్ కలెక్టరేట్ నుండి, కలెక్టరేట్లో పెండింగ్ అయితే అక్కడ నుండి, ఇన్సూరెన్స్ దగ్గర కంపెనీ దగ్గర పెండింగ్ అయితే ఇన్సూరెన్స్ ఏజెంట్ని పిలిపించి అక్కడ నుండి, ఆ విధంగా వాళ్ళు ఎక్కడికి తిరగాల్సిన, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా మా పోలీసు వాళ్ళు తిరిగి ఆ పని చేసి వాళ్లకు డబ్బు తెప్పిస్తారు. అదే మా లక్ష్యం.